అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారు EKYC చేసుకోకపోతే రద్దు అయితే చేయబోతున్నారండి. ఎప్పటి వరకు EKYC option ఉందనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఆ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. EKYC అంటే ఏంటో కూడా చెప్తాను. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. చూడండి, telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఇప్పటికే కలిగి ఉన్న వారికి ప్రభుత్వం అయితే ఒక షాక్ న్యూస్ ఇవ్వడం జరిగింది. రేషన్ షాప్కి లేదా మీ సేవకి లేదా ఆధార్ సెంటర్కి కానీ వెళ్ళి మీ సేవ పోర్టల్లో కానీ మీరు EKYC అయితే చేయించుకోవాలి. సో దానికి చివరి తేదీ ఏప్రిల్ 30వ తేదీనని ప్రకటించడం అయితే జరిగింది. ఈ ప్రాసెస్ 30వ తేదీలో కల్లా పూర్తి చేయాల్సి ఉంటుంది. అసలు EKYC ఎందుకో తెలుసా? జాతీయ ఆహార భద్రత చట్టం NFSA కింద సబ్సిడీ మోసాలను రద్దు చేసేందుకు రేషన్ కార్డు లబ్ధిదారులు EKYC చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా చనిపోయిన వారి పేర్లను, దేశంలో లేని వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగిస్తారు. సో EKYC దేనికంటే అసలు telanganaలో ఉంటున్నారు లేదా, వీళ్ళ రేషన్ తీసుకుంటున్నారు లేదా, అసలు బతుకున్నారు లేదా, అసలు telanganaలో లేకుండా దుబాయ్ వేరే సింగపూర్ ప్రాంతం వెళ్ళి పనిచేస్తున్నారు, అలాంటి వారిని అందరినీ ఏరి పక్కన పడేసి ఎవరైతే ఉంటారో వారికి రేషన్ ఇవ్వడానికి ఈ EKYC దాన్ని తీసుకురావడం జరిగింది. వాస్తవానికి మార్చి 31తో EKYC అనేది పూర్తి అయిపోద్ది. కాకపోతే ప్రజలు అసౌకర్యంగా ఉన్నారని దీన్ని ఏప్రిల్ 30 వరకు అయితే పొడిగించడం అయితే జరిగింది. అయితే telangana ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలోనైతే కొత్త రేషన్ కార్డులకి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డులకి అవకాశం ఇస్తారు. కొత్త రేషన్ కార్డులు ఎలాగో మనకి త్వరలో రాబోతున్నాయి కనుక ఆల్రెడీ రేషన్ కార్డుల పేర్లు ఉన్నవారు మీరు ఆధార్ కార్డుతో వెళ్ళి మీ సేవలు అయితే మీరు ఈ యొక్క ఏలు ముద్ర ఏదైతే ఉందో అది కానీ కళ్ళుతో కానీ మీరు ఈ యొక్క EKYC process అనేది అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. లేదంటే వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించడం జరిగింది. రేషన్ కార్డు నుంచి కానీ తొలగించారా మీకు రేషన్ రాదు, ఆరోగ్యశ్రీ పథకాలు రావు, అలాగే ప్రభుత్వం అమలు చేసే పథకాలు లాంటివి రావన్నమాట. సో వెంటనే వెళ్ళి ఎవరైనా ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఉన్నవారు ఉంటే వాళ్ళు పూర్తి చేసుకోండి. ఈ లోపు కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి మరలా లిస్టు విడుదల అవుద్ది కనుక ఆల్రెడీ అందులో మీరు ఆ కార్డు ద్వారా వెళ్ళి మీరు EKYC అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.